हिंदू धर्म में साफ लिखा है, सत्य के साथ खड़ा होना चाहिए, सत्य से पीछे नहीं हटना चाहिए, सत्य से नहीं डरना चाहिए। नहीं, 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 नरेंद्र मोदी जी पूरा हिंदू समाज नहीं है, बीजेपी पूरा हिंदू समाज नहीं है, आरएसएस पूरा हिंदू समाज नहीं है।
जब एक बजरंग दल लीडर, एक विश्व हिंदू परिषद लीडर और एक बीजेपी के एमएलए के स्टिंग ऑपरेशंस बाहर आए, जहां देश ने देखा कि कैसे ये लोग हजारों कत्ल करने पर खुद का गौरवगान कर रहे थे।
जो गुजरात में नरेंद्र भाई ने किया है वो कोई नहीं कर सकता। जो
గుజరాత్‌లో మోదీ గారు ఏం చేశారో అది ఇంకెవరూ చేయలేరు.
उन्होंने किया है ना, किसी मुख्यमंत्री ने नहीं किया होगा। 3 दिन
ఆయన చేసిన పని ఇంకా ఎవ్వరూ చేయలేదు ఇప్పటిదాకా. ఏ ముఖ్యమంత్రి చేయలేదు. ఏంటి అంటే 3 రోజులు ఇచ్చేస్తున్నాను. ఈ 3 రోజుల్లో మీరు ఏం కావాలో అది చేసేసుకోండి. ఓకే. 3 రోజుల్లో నా ఫుల్ సపోర్ట్ ఉంటది. కానీ 3 రోజుల్లో పని అయిపోయేలా చూసుకోండి అని చెప్పాడంట.
का मोहलत दिया था, 3 दिन में जो कुछ करना करो।
जो 20
ఈయనేమంటున్నాడంటే 20, 25 ఏళ్ల నుంచి మా కళ్ళ ముందు తిరిగే ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెతికి, వెతికి మరీ చంపేశాం.
25 साल से हमारी नजरों में जो लोग थे, उनको चुन चुन के मारा है इस बार।
कुछ भी हो।
చూడండి, మొహం మీద బొట్లు పెట్టుకొని, కుంకుమలు పెట్టుకొని వీళ్ళు చేసే పనులు చూడండి ఇవి. అవమానం ఎవరికి? ఆ బొట్టుకి, ఆ సంస్కారానికి, ఆ సంస్కృతికే గదా! వీళ్ళు ఈ పనులు చేసేటప్పుడు. ఈయన ఇంకా నెక్స్ట్ ఏమంటున్నాడో చూడండి.
लेडीज हो, बच्ची हो, कुछ भी हो, काटने से कुछ मारो, काटो, जला डालो।
ఎవరైనా కానివ్వండి, లేడీస్ అయినా, పిల్లలైనా, ముసలోళ్ళైనా ఎవరైనా సరే కోసేసాం, నరికేసాం, తగలబెట్టేసాం. ఈయన పేరు బాబు బజరంగి. బజరంగ్ దళ్ లీడర్ అన్నమాట. ఇందాక మనం చూసిన ఆయన విశ్వ హిందూ పరిషత్ లీడర్.
बच्ची हो, कुछ भी हो, काटने से कुछ मारो, काटो, जला डालो।
जो उनके हाथ में आए सब कुछ किए पुलिस।
సో, వీళ్ళేమంటున్నారంటే, వాళ్ళు ఫుల్ పవర్‌తో మా మీద పడ్డారు. ఆ! పోలీసులు దగ్గరుండి హెల్ప్ చేశారు అంటున్నారనమాట ఈయన.
के साथ में पुलिस उनके आगे आगे, पीछे टोला, पुलिस के साथ में सब कुछ चला।
पुलिस खड़े थे, पुलिस ने कुछ भी नहीं करा।
పోలీసులు కామ్‌గా నించొనున్నారు. వాళ్ళు ఏ హెల్ప్ చేయలేదు అని చెప్తున్నారు ఈవిడ. ఈవిడ కాలిపోయింది మొహం చూడండి.
कुछ भी नहीं करा।
पुलिस खड़े रह के हमारे को यूं कह रही है, बोला इनको जाके मार डालो।
के मारो
ఈయన చూసిందైతే పోలీసులు పక్కనే ఉండి ఎళ్లి అదిగో వాళ్ళని చంపండి, వీళ్ళని చంపండి అని చెప్పి పక్కన నించొని చంపిస్తున్నారంట.
ने काटो, मारो ने काटो।
ఇదిగోండి. ఈవిడ చెప్పేదైతే పోలీసులు పక్కనుండి నరకండి, చంపండి, మనకి ముస్లిమ్స్ అవసరం లేదు ఇండియాలో అని చెప్పి అరుస్తున్నారంట.
यहाँ मियाँ भाई चाहिए ही नहीं कि हमको भारत के अंदर।
कैसा लगता है जब
అయితే ఈ బాబు బజరంగి బాయ్ అని ఎవరైతే ఉన్నారో ఈయనని ఒక రిపోర్టర్ అడిగాడు. ఏంటంటే ఈళ్ళందరినీ ఇంత దారుణంగా చంపేటప్పుడు మీకు ఎలా అనిపించింది అంటున్నాడనమాట. అంటే నాకైతే అసలు ఈయన చెప్పిన ఆన్సర్ నాకు మైండ్ పోయింది. మీరు కూడా చూడండి.
मारते तो कैसा लगता?
मजा आता है ना साहब। उसको मार के आए, मार के आके घर पे सो गए। तब एक
మజా వచ్చేసిందంట ఈయనకి. చంపేసి ఇంటికెళ్ళి హ్యాపీగా పడుకున్నాడంట. ఆ!
कि गृह मंत्री को फोन किया।
शाम को पार्टी करने जब तो कैसा लग रहा था?
ఆ! ఇంటికెళ్ళి ఆహ్, ఆహ్, హోమ్ మినిస్టర్‌కి ఫోన్ చేశాడంట.
तो मजा ही और था साहब। एक प्रेग्नेंट थी, उसको हमने चीर दिया था।
ఇంకేమంటున్నాడంటే ఒక ప్రెగ్నెంట్ వుమెన్, అంటే ఒక ప్రెగ్నెంట్ స్త్రీ కడుపుని చీల్చి ఓపెన్ చేశాడంట.
तो 2002 के जघन्य अपराधों के
చూడండి. ఇంత దారుణంగా చేశారనమాట వాళ్ళు. ఇది హిందుత్వ. ఇది మన హిందుత్వ సంఘాలు చేసే పనులనమాట. ఇప్పుడు మోదీ గారు ఇంత దారుణం చేశాక ఇప్పుడు మినిస్టర్స్ ఉన్న స్మృతి ఇరానీ కానీ, రాజ్‌నాథ్ సింగ్ కానీ, లేకపోతే నితిన్ గడ్కరీ గాని, సుష్మా స్వరాజ్ గాని, ఉమాభారతి అందరూ మోడీని వ్యతిరేకించారనమాట. ఎందుకంటే హిందుత్వ ఇంత దారుణంగా ఉంటదని వాళ్ళకి తెలియదు. మీరు, నేను అందరం ఏంటి అంటే ఒక బొట్టు పెట్టుకొని హిందూ అది ఇది, హిందూ ఆత్మాభిమానం అది ఇది అనగానే మనందరం కనెక్ట్ అయిపోతాం. కానీ వాళ్ళ ఎనకాల ఉన్న నిజమైన అజెండా ఇదనమాట. అయితే స్మృతి ఇరానీ అయితే మరి ఇంకా ఒక అడుగు ముందుకేసి ఏంటి ఆహ్, ఫాస్ట్ అంటూ డెత్ చేసిందనమాట తను. అంటే నరేంద్ర మోదీ రాజీనామా చేసే వరకు నేను ఈ నిరాహార దీక్ష ఆపను అని చెప్పేసి ఆమరణ నిరాహార దీక్ష చేసింది అప్పట్లో. కానీ ఏం జరిగిందంటే ఈ ఈ ఇన్సిడెంట్ తర్వాత మోదీ త్రివిక్రముడిలాగా, వామనుడు త్రివిక్రముడైనట్టు ఒక పెద్ద లీడర్ అయిపోయాడు. ఐకాన్ అయిపోయాడు హిందూయిజానికి. సో, ఇప్పుడు మోదీని గనక దించితే హిందూ ఓట్లు పోతాయి. మోదీ గనక ఉంటే కొత్తగా వచ్చి హిందూయిజంలో జాయిన్ అవుతారు. కాబట్టి ఆ ప్రెషర్‌కి స్మృతి ఇరానీ నోరు కూడా మూయించేశారు వీళ్ళు. ఓకే.
ఇంత జరిగినా కూడా ఈ పార్టీలో ఇంకొకాయనున్నాడు. ఏది దేనికి కాంప్రమైజ్ అవ్వనాయన. వాజ్పేయి గారు. ఆయన మోడీని ప్రెస్ మీట్‌లోనే అక్షింతలేస్తారు చూడండి.
चीफ मिनिस्टर के लिए मेरा एक ही संदेश है कि वो राजधर्म का पालन करें। राजधर्म। ये शब्द काफी सार्थक है।
రాజధర్మాన్ని పాటించాలి. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అనగానే ఆ పక్క నుంచి ఒక సిగ్గులేని నవ్వు చూడండి.
मैं उसी का पालन कर रहा हूं, पालन करने का प्रयास कर रहा हूं। राजा के लिए, शासक के लिए प्रजा प्रजा में भेद नहीं हो सकता, न जन्म के आधार पर, न जाति के आधार
రాజుకి తన ప్రజల పట్ల వివక్ష ఉండకూడదు. వాళ్ళు ఏ మతంలో పుట్టారు, ఎక్కడ పుట్టారు, ఇట్లాంటివి ఏవి పట్టించుకోకుండా అందరినీ చూసుకోవాలి అని చెప్పి వాజ్పేయి గారు అక్షింతలేస్తుంటే ఒక సిగ్గులేని నవ్వు నవ్వి చివరికి మేము కూడా అదే చేస్తున్నాం లెండి అన్నాడనమాట. యాక్చువల్‌గా చెప్పాలంటే బీజేపీ టాప్ బ్రాస్ మొత్తం మోదీకి అగెయిన్స్ట్ అయ్యారప్పుడు. కానీ ఆ ఇచ్చే కిక్, ఆ పాపులారిటీ అక్కడ పెరిగిపోయిన పాపులారిటీ గాని ఇదంతా ఆ కిక్‌కి ప్రతి ఒక్కళ్ళు తల వంచాల్సొచ్చింది. ఈవెన్ వాజ్పేయి గారు కూడా. ఓకే. అయితే ఇప్పుడేమన్నా వీళ్ళు మారారా అంటే ఏమీ మారలేదు. మొన్న మణిపూర్‌లో జరిగింది గూడా సేమ్ ఇదే స్కెచ్, ఇదే స్ట్రాటజీ. అప్పుడు గోద్రాలో ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగితే దాన్ని ముస్లింలు తగలబెట్టారు అని చెప్పి ఒక ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసి ఎలా గొడవలు చేశారో, మొన్న మణిపూర్‌లో కూడా మేథి అమ్మాయిల్ని పాడు చేసి చంపేశారు అని చెప్పి ఒక ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసి, వాళ్ళకి ఆవేశం రాగానే ఇక్కడ పోలీసులు అందరూ అప్పగిచ్చేసి, గన్నులు అప్పగిచ్చేసి వేడుక చూస్తున్నారనమాట. ఓకే. అది ఇది సేమ్ అనడానికి ఇంకొక బ్యూటిఫుల్ నాకు వీడియో దొరికింది. చూడండి.
गुजरात में लगभग 200 राहत शिविरों में करीब 1.5 लाख दंगा पीड़ित रह रहे थे। उधर मोदी सरकार इन कैंपों को बंद करवाना चाहती थी। उसे लगता था कि ऐसे शिविरों से उसकी बदनामी हो रही है। उसी दौरान मोदी ने राहत शिविरों में रहने वाले मुस्लिमों के लिए हम दो हमारे 25 वाला विवादास्पद बयान दिया था।
సో, ఈ వీడియో ఏంటి అంటే 2002 అల్లర్లు తర్వాత దాదాపు 1,50,000 మంది ముస్లిమ్స్ వాళ్ళ ఇళ్ళు, వాకిలి అన్నీ కోల్పోయి శిబిరాల్లో ఉంటున్నారనమాట. సెంట్రల్ గవర్నమెంట్ సెటప్ చేసిన శిబిరాల్లో. ఉంటుంటే ఈ మోదీ గారొచ్చి ఇలాగ శిబిరాలు ఇవన్నీ నడిపిస్తే న్యూస్ బయటకొస్తది. అది మనకి అప్రదిష్ట. ఇలాంటి న్యూస్ ఏది బయటికి రాకూడదు. అంటే ఘోరం జరిగినా పర్లేదు కానీ, ఆ ఘోరం జరిగింది అనే న్యూస్ మాత్రం బయటికి రాకూడదనమాట. అంటే మీకేమైనా గుర్తొస్తుందా? మొన్న మణిపూర్‌లో గూడా అంతే గదా! అక్కడ ఎంత ఘోరం జరిగినా ఆయన ఒక్క మాట గూడా మెతపలేదు. కానీ ఎప్పుడైతే వీడియో బయటికొచ్చిందో, వీడియో బయటికొచ్చి మన పరువు తీస్తుందని బాధపడ్డాడు గానీ ఆయన అక్కడ ఘోరం జరిగిందని కానీ, లేకపోతే అలాంటి ఇంకా ఎన్నో ఘోరాలు జరిగాయని గాని ఆయన బాధపడలేదు. సో, ఇదనమాట జరి ఇదనమాట రియాలిటీ. సో, ఇప్పటికైనా హిందూయిజానికి, హిందుత్వకి డిఫరెన్స్ అర్థం చేసుకోండి. అంటే కట్టర్‌తనం అనమాట. హ్మ్. మనుస్మృతిలో చెప్పారని సొంత అక్కని, అమ్మని, చెల్లిని, కూతుర్ని మంటల్లో తోసినోళ్ళు వీళ్ళు. సో, ఈ వీళ్ళతో ఎంతైనా జాగ్రత్తగుండాలి. మనం వీళ్ళ మాయలో పడలేదు కాబట్టి ఈ 70 ఇయర్స్ డెవలప్ అయ్యాము. అంటే మనకి తెలియకుండానే ఒక అండర్ కరెంట్ లాగా ఇది పాస్ అవుతుంది. ఈ హిందుత్వ అనేది స్ప్రెడ్ అవుతా ఉంటది. కాబట్టి వీళ్ళకేంటంటే 100 మందికి స్ప్రెడ్ అయితే 10 మందన్నా మన ఓటు బ్యాంక్ అవుతారు కదా! అనేసి వీళ్ళ లెక్కనమాట. సో, ఇలాంటి వాటిని ఆపాల్సింది, హిందూయిజాన్ని కాపాడాల్సింది బాధ్యత కూడా మనదే. ఇంకా మీకేమన్నా మీ ఒపీనియన్ కానీ, ఇంకా మీకేమైనా డీటెయిల్స్ కావాలన్నా కానీ, మీ అనాలిసిస్ కానీ నాకు కామెంట్స్‌లో చెప్పండి. బై.